బుట్టాయగూడెం లో సిపిఐ పద్నాలుగవ మండల మహాసభకు రాష్ట్ర కార్యవర్గదర్శి సభ్యులు డేగ ప్రభాకర్ పాల్గొన్నారు. ముందుగా జెండాను ఆవిష్కరించి సభను ప్రారంభించారు. జిల్లా కార్యవర్గదర్శి సభ్యులు మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పరిపాలనా విధానాన్ని దుయ్యబట్టారు.
రాష్ట్ర నాయకులు డేగ ప్రభాకర్ మాట్లాడుతూ దాదాపు నెల రోజుల నుంచి మొదలైన సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు దేశవ్యాప్తంగా సిపిఐ సంస్థాగత నిర్మాణం కొరకు గత పోరాట ఉద్యమాల స్ఫూర్తితో భవిష్యత్ పోరాటాలు రూపొందించుకోవటానికి మహాసభలు నిర్వహిస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వ విధానాన్ని కారణంగా చెప్తూ ప్రజలను మోసం చేస్తున్నారని కూటమిని విమర్శించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్యవర్గ సభ్యులు కారం దారయ్య, మండల నాయకులు చోడెం దుర్గమ్మ, బేతి కిషోర్, తెల్లం మునేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ప్రజలు అధిక ధరల భారంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాంతోపాటు అనేక రకాల ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉన్నారు సతమతమవుతూ ఉన్నారు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఈ సందర్భంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం చూస్తే సూపర్ సిక్స్ పేరుతో అమలు చేయకుండా అలివిగాని వాగ్దానాలు చేసి ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే ఇప్పటికే అనేక వాగ్దానాలు ఫెయిల్ అయినాయి. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నారు, ఆ ఫ్రీ ఏమో కనపడడం లేదు. ఈరోజు నామమాత్రంగా వేళ్లతో లెక్కబెట్టగలిగేటటువంటి అంతమందికే ఇచ్చారని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. దాంతోపాటు యువత ఉపాధి అవకాశాలకు ఎదురు చూస్తూ ఉంటే మేము అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఇస్తామని చెప్పారు. ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితిలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఇట్లా చూస్తే తల్లికి వందనం పేరుతోటి ఏదైతే ప్రతి మహిళకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. గతంలో అమ్మఒడి పేరుతో కొంతమందికే ఇచ్చారు, ఓహో పిల్లడికే. మేము వస్తే ఇద్దరు ఇద్దరున్నా ముగ్గురున్నా ఇస్తామన్నారు, అది లేదు. పద్దెనిమిది నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు అందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇట్లా అనేక వాగ్దానాలు చేసి ఇచ్చిన వాగ్దానాలు తప్పుతూ ఉన్నారు. ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి, ధరలను అరికట్టే పరిస్థితి లేదు. రైతులది ఏదైతే ఉందో రైతాంగానికి పెట్టుబడి సాయం చేస్తా ఉన్నారు. ఇట్లా అనేక వాగ్దానాలు చేసి బస్సు ఫ్రీ అన్నారు. ఈ వాగ్దానాలన్నీ నెరవేర్చకుండా దానికి తోడు పేదవాడి సొంతింటి కల నెరవేర్చేటటువంటి పని గతంలో ఏదైతే వైసీపీ సెంటు సెంటున్నర ఇచ్చిందో మేము వస్తే రెండు సెంట్లు మూడు సెంట్లు అంటే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి నిర్మాణానికి స్థలం ఇస్తామన్నారు. అలాగే ఆ స్థలంతో పాటు కూటమి ప్రభుత్వం చెప్పిన హామీ నాలుగు లక్షల.